కీర్తనల గ్రంథం నూట నలభై రెండవ కీర్తన నేను ఎలుగెత్తి యహోవాకు మొరలిడుచున్నాను ఎలుగెత్తి యహోవాను బతిమాలు కొనుచున్నాను బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను నాలో నా ప్రాణము కృంగియున్నప్పుడు నా మార్గము నీకు తెలియను నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొద్దుచున్నారు నా కుడి ప్రక్కను నిధానించి చూడుము వాడు ఒకడునూ నాకు లేకపోయెను మీధియు నాకు దొరకలేదు నా ఎడల జాలిపడువాడు ఒకడునూ లేడు యహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను నా ఆశ్రయదుర్గము నీవే సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేననుకొంటిని నేను చాలా కృంగియున్నాను నా మొరకు చెవియొగ్గుము నన్ను తరమువారు నాకంటే బలిష్ఠులు వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము నేను నీ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించునట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపు అప్పుడు నీవు నాకు మహోపకారము చేసియుండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిచేపడుదురు